ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం తత్సత్వం. ఈ లోకంబున పూర్వము నాలుగు పాదముల నీవు నడుతువు నేడా, శ్రీలలనేషుడు లేమిని గాలము చే నీకునుంటి కాలయ్య కదే, కాలము చే నీకునుంటి కాలయ్య గదే. ధర్మదేవతా స్వరూపుడవైన నీవు పూర్వము ఈ లోకములో నాలుగు పాదాలతో నడుస్తూ ఉండేవాడివి. ఈనాడు ఇందిరావల్లభుడైన గోవిందుడు లేనందువలనే కదా కాలప్రభావానికి లోబడి ఒంటికాలతో నడుస్తున్నావు. సమాజంలో ఎవరిపైన ఈశ్వరానుగ్రహం ఉంటేనే అన్ని సవ్యంగా జరుగుతాయని ఈ పద్యం ద్వారా పోతన గారు మనకు తెలియజేస్తున్నారు. మరియు సత్య శౌచ దయాక్షాంతులను త్యాగ సంతోషార్జవంబులను శమదమ తపంబులను సమత్వంబును పరాపరాధ సహనంబును లాభంబు గల ఎడ ఉదాసీనుండై ఉండుటయును శాస్త్ర విచారంబును జ్ఞాన విరక్తులును ఐశ్వర్య శౌర్య ప్రభాదక్షత్వంబులను స్మృతియును స్వాతంత్రంబును కౌశల కాంతి ధైర్యమార్థవ ప్రతిభాతిశయ ప్రశ్రయశీలంబును జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనోబలంబులును సౌభాగ్య గాంభీర్య స్థైర్యంబులును శ్రద్ధా కీర్తి మాన గర్వ భావంబులను వనియడి 39 గుణంబులు అవియునుగాక బ్రహ్మణ్యతాశరణ్యతాది మహాగుణ సమూహంబును శ్రీకృష్ణదేవుని యందు వర్తిల్లుంగావునా. ఈ వచనం యొక్క తాత్పర్యం ఏమిటిని ఆలోచన చేసినట్లయితే, సత్యము, శౌచము, దయ, క్షమ, త్యాగము, సంతోషము, ఆర్జవము, శమం, దమం, తపస్సు, సమభావం, తితిక్ష, ఉపరతి, శృతం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, శౌర్యం, తేజస్సు, సామర్థ్యం, స్మృతి, స్వాతంత్ర్యం, కౌశలం, కాంతి, ధైర్యం, మార్ధవం, ప్రతిభ, వినయం, శీలం, జ్ఞానేంద్రియ పటుత్వం, కర్మేంద్రియ పటుత్వం, మనోబలం, సౌభాగ్యం, గాంభీర్యం, స్థైర్యం, శ్రద్ధ, కీర్తి, గౌరవం, నిరహంకారం అనే 39 సుగుణాలే కాకుండా వేద విజ్ఞానము, శరణాగత పరిత్రాణం మొదలైన అనంత గుణగణాలు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యందు అలలారుతుంటాయి. చూడండి, ఎన్ని గుణాలుంటాయి. దేవుడు అంటే ఆయనే మరి. దేవునికి ఎన్ని గుణాలు ఉంటాయి కాబట్టి ఆయన అందరి బాగోగులు చూస్తూ ఉంటాడు.
గణనాతీతములగు సద్గుణములు గల చక్రి ఘోర కలి ప్రేరణమున పాప సమూహ వ్రణయుతులగు జనుల చూచి వగచెద తండ్రి. ఓ తండ్రి, ఈ విధముగా లెక్కించటానికి శక్యం కాని సుగుణాల రాశి చక్రధరుడు అవతారం చాలించగానే కలుషాత్ముడైన కలిపురుషుని ప్రేరణ మూలంగా భయంకర పాపకృత్యాలకు పాల్పడిన ప్రజా సమూహాన్ని చూడంగానే నాకు దుఃఖం పొంగి వస్తున్నది తండ్రి. అంటే ఏమిటి? ఎప్పుడైతే కృష్ణ భగవానుడు అవతారం చాలించి దేహాన్ని వదిలాడో ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? మనిషి ఎట్లా బ్రతికినా గానీ నేను పెద్ద కోటీశ్వరుణ్ణి, నాకు అందమైన భార్య ఉంది, నాకు 10 కేజీలు బంగారు ఉంది, 100 ఎకరాలు భూమి ఉంది, నాకు పెద్ద పదవి ఉంది, నేను ఎమ్మెల్యేను, నేను ఎంపీని, నేను సీఎంను, నేను పిఎంను, ఇట్లా ఎన్ని రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈశ్వరానుగ్రహం లేకుండా ఉంటే మనిషి యొక్క తేజస్సు క్షీణించిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే కృష్ణ భగవానుడి దేహం వదిలాడో కలిపురుషుడు విజృంభించాడు. అంటే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఎల్లకాలములో సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అని మా గండి రామకృష్ణానంద స్వామి వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నిరంతరము మన పనులు మనం చేసుకుంటూ హృదయములో ఆ ఈశ్వర ధ్యానము, ఆ యొక్క ఒక భగవన్నామాన్ని నిరంతరము స్మరణ చేస్తూ ఉంటే ఆయన అనుగ్రహం మన పైన ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు భగవన్నామాన్ని వదిలేస్తావో కలిపురుషుడు నీ మీద కూడా విజృంభిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ దేవతలకు ఋషులకు పితృదేవతలకు నాకు నీకు ధీరులకును నానా వర్ణాశ్రమములకును గోవులకును బాధయనుచు కుందెద అనగా బ్రహ్మాదులెవ్వని భద్ర కటాక్ష వీక్షణము వాంచింతురు సత్తపముల కమలాలయము మాని కమల యవ్వని పాద కమలంబు సేవించు కౌతుకమున పరమయోగీంద్రులు భవ్య చిత్తములందు నిలుపుదో యౌవని నియతితోడ వేదంబులెవ్వని విమల చారిత్రముల్ వినుతింపగాలేక వెగడువడియే. అట్టి వాసుదేవు అబ్జ వజ్రాంకుశ చక్రమీన శంఖ చాపకేతు చిక్నితంబులైన శ్రీచరణములింక శోకవనుచువగపు సోకెనయ్యా. ఓ పుణ్యమూర్తి, దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, నాకు నీకు నానా విధాలైన వర్ణాశ్రమాలకు, గోవులకు, మహానుభావులకు బాధలు ప్రాప్తిస్తున్నందుకు బాధపడుతున్నాను. అంటే ఏమిటక్కడ? ఎప్పుడైతే కలిపురుషుడు విజృంభించాడో మనం తట్టుకోలేం. ఆ కలిపురుషుడు అయినా అంతా కలుషం చేయడమే. కలి ఎక్కడుంటుంది? బంగారములో ఉంటుంది, దొంగతనములో ఉంటుంది, వ్యభిచారములో ఉంటుంది, అబద్ధాల్లో ఉంటుంది, మోసములో ఉంటుంది, డబ్బులో ఉంటుంది. వీటన్ని చోట్ల కలిపురుషుడు ఉంటాడు. కాబట్టి ధర్మానికి హాని కలగకుండా మనం ఆ యొక్క ధర్మ మార్గములో పోయినట్లయితే ఆ ఈశ్వరానుగ్రహం మన పైన ఉంటుంది. ఎప్పుడైతే ధర్మం తప్పుతామో కలి మన పైన విజృంభిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ ఈశ్వర చైతన్యం లేదో, ఆయన ఎప్పుడైతే లేడో, పితృదేవతలకు ఇబ్బంది, ఋషులకు ఇబ్బంది, అందరికీ వర్ణాశ్రమాలు, గోవులు, మహానుభావులకు బాధలు మొదలైనవి. అంటే బ్రహ్మాది దేవతలంతా ఎంతో కాలం తపస్సులు చేసి ఏ దేవుని కళ్యాణ కరుణ కటాక్ష వీక్షణను కాంక్షిస్తారో, పద్మాలయ అయిన లక్ష్మీదేవి తన నివాసమైన పద్మాన్ని సైతం పరిత్యజించి అత్యంత కుతూహలంతో ఏ దేవుని పాదపద్మాలను ఆరాధిస్తున్నదో, పరమ నిష్ఠాగరిష్ఠులైన మునిశ్రేష్ఠులు తమ పవిత్ర హృదయ ఫలకాలపై ఏ దేవుని పావన స్వరూపాన్ని నియమపూర్వకంగా నిలుపుకుంటున్నారో, సమస్త వేదాలు ఏ దేవుని దివ్య చరిత్రలు సరిగా వర్ణించలేక ఆ యొక్క తడబాటు పడుతున్నాయో, అటువంటి దేవాది దేవుడైన వాసుదేవుని పద్మ వజ్ర అంకుశ శంఖ చక్ర చాప మీన ధ్వజ రేఖలతో అలంకృతాలైన శ్రీచరణాలు ఇక మీద నా మీద శోకవు కదా అని నేను శోకిస్తున్నాను. భూదేవి చెప్తుంది ఈ విధంగా. కాబట్టి ఎవరి జీవితం ఎట్లా ఉండాలన్నా వారిపైన ఆ ఈశ్వరానుగ్రహం ఉండాలని మనకు అవగతమవుతుంది. ఈశ్వరానుగ్రహం లేకుంటే మనం ఏమి చేయలేం. కాబట్టి నిరంతరము ఈ భాగవతం ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, మనిషి ధర్మాన్ని ఆచరిస్తూ ఈశ్వరుణ్ణి హృదయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనం పెట్టుకున్నట్లయితే నీకు ఆ కలిపురుషుని బారి నుండి మనము బయటపడచ్చని మనకు అర్థమవుతూ ఉన్నది. హరిపాదంబులు సోకెడి సిరికతమున అఖిల భువన సేవ్యత్వముతో స్థిరవైతి ఇన్ని దినములు హరినా గర్వంబు మాంచి అరిగె మహాత్మా. లీలాకారము దాల్చెను శ్రీలలనేషుండు కలుల శిక్షించి భవోన్మూలనము సేయు కొరకును నాలుగు పాదముల నిన్ను నడిపించుటకున్. ఆ మధురోక్తులాలనయములా దరహాసములా దయారసంబామురి పంబు ఆ తగవుల గమన క్రియల మనోహర ప్రేమ కరావలోకనము ప్రీతి కనుంగొనలేమి మాధవంగామినులేల నిర్దలిత కర్ములు యోగులు పాయ నేర్తురే, నిర్దలిత కర్ములు యోగులు పాయ నేర్తురే. మహాత్మా, భగవంతుని పాదపద్మాలు పై పై సోకే మహాభాగ్యం నాకు లభించటం మూలాన అఖిల లోకాలకు ఆరాధ్యురాలనై ఇన్నాళ్ళు పొంగి పులకించాను. ప్రభువు నా అభిమానాన్ని అంతం చేసి ఇప్పుడు అంతర్ధానం చెందాడు. భూదేవి చెప్తాంది, ఆమె పాలన సాగించాలనే ఈశ్వరానుగ్రహం ఉంటేనే, ఆయన అనుగ్రహం ఉంటేనే. శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ కోసము, శిష్ట రక్షణ కోసము, సంసార సంతాపాన్ని శాంతింపజేయటం కోసము, ధర్మస్వరూపుడవైన నిన్ను నాలుగు పాదాలతో నడిపించటం కోసం లీలామానుష దేహాన్ని ధరించాడు.
కాబట్టి అందుకే భగవద్గీతలో భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథం. శ్రేయాన్ స్వధర్మో విగ్రహ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. కాబట్టి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, సంసార సంతాపాన్ని శాంతింపజేయడం కోసం ధర్మస్వరూపుడవైన నిన్ను నాలుగు పాదాలతో నడిపించటం కోసము లీలా మనుష్య దేహాన్ని ధరించాడు భగవంతుడు. కాబట్టి మాధవుని లీలలు మనం మర్చిపోలేము. కృష్ణ భగవాను లీలలు, ఆ తీయ తీయని మాటలు, ఆ నయగారాలు, ఆ చిరునవ్వులు, ఆ కనికరాలు, ఆ ముద్దు మురిపాలు, ఆ ప్రణయ కలహాలు, ఆ సుందర మందయానాలు, మనస్సులను హరించే ఆ మధుర కటాక్ష వీక్షణలు దూరమైపోతాయి అని విచారంతో, ఎక్కడ దూరమైపోతాయో అనే విచారంతో అంగనలే కాదు సర్వసంగ పరిత్యాగులైన యోగులు కూడా ఆ దయామయుని వియోగాన్ని సహించలేరు. ఇప్పుడు చూడండి, మనం నిరంతరము ఒక భాగవత సప్తాహానికి వెళ్ళినా కానీ, ఒక గుడికి వెళ్ళినా కానీ భగవంతుడి మీద దృష్టి ఉంటుంది. అదే సంసారంలో పడితే మర్చిపోతాం. ఆ భగవన్నామాన్ని నిరంతరం హృదయంలో ఉన్నట్లయితే ఆయన అనుగ్రహం మన పైన ఉంటుంది. ఆయన లీలలన్నీ మనకు అవగతమవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆయన పైన దృష్టి ఉండదో శత్రువులు మన పైన దాడి చేస్తారని ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నది.
మెల్లన నాపై యాదవ వల్లభుడడుగిడగ మోగ వశనై నేరం చిల్లగ రోమాంచము క్రియ మొల్లములై మొలచు సస్యములు మార్గములున్
అని ఇట్లు పూర్వవాహిని అయిన సరస్వతి తీరమ్మున ధర్మదేవుండును భూమియు వృషధేను రూపముల భాషింప రాజర్షి అయిన పరీక్షిత్ భూవరుండు దగ్గరియే ఆ సమయమున. అంటే ఆ గోపికావల్లభుడు నా పైన మెల్లమెల్లగా అడుగులు పెడుతూ నడుస్తూ ఉంటే, అంటే భూమి పైన భూదేవి పైన నడుస్తూ ఉంటే ఆనంద పారవశ్యములో నా ఒళ్ళు గగురు పొడిచేది. నా దేహము నిండా మొలిచిన ఆ పులకాంకురాలే దట్టమైన సస్యాంకురాలై అడుగడుగు నా పడచూపేవి. ఈ విధంగా వృషభ ధేను రూపాలతో ధర్మదేవుడు భూదేవి ఇద్దరు తూర్పుగా ప్రవహించే సరస్వతీ నది ఒడ్డున సంభాషించుకుంటున్న సమయములో రాజర్షి అయిన పరీక్షిత్ మహీపాలుడు అచ్చటికి వచ్చాడు. అంటే ధర్మదేవుడు భూదేవి ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వచ్చేది కలియుగం స్టార్ట్ అయింది, ఆ భగవానుడు మన దగ్గర లేకుండా అవతారం చాలించాడు కాబట్టి కష్టాలు వస్తాయి మనకని ఇద్దరు అనుకుంటూ ఉంటే భూదేవి చెప్తుంది, ఆయన భూమి మీద నడుస్తూ ఉంటే, నా మీద నడుస్తూ ఉంటే అని ఆ యొక్క దేహం అంతా పులకిస్తుందట ఆమెకు, భూమి అంతా. కాబట్టి ఆయన లేకుంటే ఎట్లా అని ఇద్దరు ఆ యొక్క ధర్మదేవుడు భూదేవి ఇద్దరు సరస్వతి నదీ తీరంలో మాట్లాడుతూ ఉంటే అక్కడికి పరీక్షిత్ మహారాజు విచ్చేయడం జరిగింది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.